మీజన్ తన కొడుకు మీసన్ కోసం రోడ్డు మీద ఎదురు చూడడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. మీసన్ రోడ్డుకి అవతల ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. కొడుకు కోసం తల్లి రోడ్డు దాటి రావాలని చూస్తుంది. అంతలో దొంగ బైక్పై వచ్చి మీజన్ చేతిలో ఉన్న బ్యాగ్ని గట్టిగా లాక్కుని ఈడ్చుకుని వెళ్ళిపోతాడు. అయినా మీజన్ బ్యాగ్ని గట్టిగా పట్టుకోవడంతో ఆ దొంగ కత్తితో పొడిచి బ్యాగ్ని తీసుకుని పారిపోతాడు. ఆ దొంగ పారిపోతున్నప్పుడు రోడ్డు మీద ఒక వ్యక్తి తనకు అడ్డు రావడంతో కత్తి కింద పడిపోతుంది. ఆ తెలియని వ్యక్తి ఆ కత్తిని తన చేతిలో తీసుకుంటాడు. ఇంకా కొడుకు మీసన్ అక్కడికి వచ్చి చూస్తే తల్లి చనిపోయి ఉంటుంది. తనను బ్రతికించడం కోసం తన తల్లిని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాడు. కానీ అప్పటికే తల్లి చనిపోయి ఉంటుంది. మీసన్ తల్లికి అంత్యక్రియలు కూడా చేస్తాడు. ఇది జరిగి 7 సంవత్సరాలు గడిచిపోతుంది. మీసన్ ఓ పెద్ద లాయరు. వాళ్ళమ్మే ఎంతో కష్టపడి పెంచి ఓ పెద్ద ఫేమస్ లాయర్ని చేసింది. ఓసారి సడన్గా మీసన్కి చెల్లి కాల్ చేసి త్వరగా ఇంటికి రా, అమ్మ బ్రతికి వచ్చిందని చెప్తుంది. పెద్ద షాక్లో ఉన్న మీసన్ ఇంటికి వెళ్ళి చూస్తాడు. నిజంగానే వాళ్ళమ్మ బ్రతికే వస్తుంది. తను చూసి బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు ఆశ్చర్యపోతారు. మీసన్ వాళ్ళమ్మతో నువ్వు ఎలా బ్రతికి వచ్చావమని తల్లిని అడుగుతాడు. దానికి సమాధానం చెప్పకుండా నీకు తినడానికి ఏదైనా ప్రిపేర్ చేస్తానని కిచెన్ దగ్గరికి వెళ్తుంది. ఇదంతా కూడా మీసన్ సిస్టర్ ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటుంది. చూస్తుండగానే మీజన్ కత్తి తీసుకుని మీసన్ మీద దాడి చేసి చంపే ప్రయత్నం చేస్తుంది. అన్నిటినీ విసిరేసి చిందరవందరగా పడేసి స్పృహ కోల్పోతుంది. ఇంకా వెంటనే మీసన్ చెల్లి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అక్కడికి వస్తారు. మీజంగ్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. చనిపోయిన మీజంగ్ ఎలా బ్రతికొచ్చింది, వచ్చి కొడుకుని ఎందుకు చంపాలనుకుంది అని పోలీసులకి పిచ్చెక్కి దర్యాప్తు చేస్తారు. ఇలా చనిపోయి బ్రతికొచ్చిన వారి గురించి నేషనల్ పోలీస్ ఫోర్స్ వాళ్ళు స్క్రీన్ మీద ఒక రీల్ వేస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా యుఎస్లో హత్యకు గురైన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి వారిని ఎవరైతే చంపారో వారినే తిరిగి చంపేసి ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్ళి కాలిపోయి మాయమైపోతున్నారు. ఇలా బ్రతికి వచ్చిన వారిని Resurrected victims అని షార్ట్కట్లో RVC అని అంటారని ఒక రీల్ వేసి చూపిస్తాడు. ఫస్ట్ టైం మన దేశంలో కూడా ఇలా జరిగింది, అది కూడా మీజన్ విషయంలోనే అలా జరిగిందని చెప్తాడు. తను బ్రతికి వచ్చి కొడుకునే చంపాలని చూసింది అంటే ఆ లెక్కను చూసుకున్న మీజన్ చావడానికి కారణం కొడుకే అయి ఉంటాడని తక్కిన ఆఫీసర్లకి డౌట్ వస్తుంది. వెంటనే ఒక స్పెషల్ లేడీ ఆఫీసర్ని అపాయింట్ చేస్తారు. ఆమె చాలా స్ట్రిక్ట్. దర్యాప్తు స్టార్ట్ చేస్తుంది. దర్యాప్తులో భాగంగా చనిపోవడానికి ముందు 50 లక్షల రూపాయలు LIC డబ్బు కొడుకు పేరు మీద డిపాజిట్ అవ్వడం తెలుసుకుంటుంది. మరోపక్క మీసన్ కూడా నేషనల్ ఆఫీసర్తో మా అమ్మ తిరిగి వచ్చింది అంటే ఖచ్చితంగా మా అమ్మను చంపినవాడు ఇక్కడే ఉండే ఉంటాడు, తనకి న్యాయం జరగలేదు కాబట్టి తను తిరిగి వచ్చిందని అనుకుని వాడి గురించి తెలుసుకుంటానని ఆ ఆఫీసర్ హెల్పే తీసుకొని చైనా నుంచి ఈ కొరియాకి తిరిగి వచ్చిన వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాడు. వీధి వీధి తిరిగి ఎంక్వైరీ చేస్తే చైనా నుంచి వచ్చిన ఒక వీధి రౌడీని పట్టుకుంటాడు. వాడి దగ్గరే ఒక అసిస్టెంట్ దొంగ గురించి అడుగుతాడు. వాడు డబ్బు తీసుకొని ఆ అడ్రస్ ఇస్తాడు. ఆ అడ్రస్ ప్రకారం మీసన్ అక్కడికి వెళ్తాడు. వాడి గురించి అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే వాడు ఒక అమ్మాయిని గదిలో ఉంచి ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వాడిని మీసన్ పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడిని చేసేటప్పుడు మీసన్కి ఒక అందమైన పాప అతని కాసే కోపంగా చూస్తూ ఉండడం కనిపిస్తుంది. ఇంకా ఆ చైనా దొంగ ఆ మీసన్ని వెనక నుంచి చంపే ప్రయత్నం చేస్తూ ఉండగా పోలీసులు వాడి కాలు మీద కాల్చడంతో వాడు పట్టుబడతాడు.
ఇప్పుడు ఆ చైనా దొంగని ఇంట్రాగేషన్ చేస్తే వాడేం చెప్తాడంటే, ఆ రోజు నిన్ను పొడిచి వెళ్ళిపోయాను, వెళ్ళిపోతున్నప్పుడు కత్తి కంగారులో కింద పడిపోయింది. ఆ కత్తిని మరొక వ్యక్తి తీసుకొని మీ అమ్మను ఘోరంగా చంపేశాడు, అది నేను కల్లారా చూశానని చెప్తాడు. ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేటర్ని మీసంగ్ అడుగుతాడు, సీసీటీవీ ఫుటేజ్ ఆధారాల్లో ఏదైనా దొరుకుతుందని వాడెవడో తెలుసుకునే ప్రయత్నం చేయండి అని చెప్తాడు. అప్పుడు ఆ ఇన్వెస్టిగేటర్ అంటాడు, ముందుగానే ఆ పని నేను చేశాను, ఆ వ్యక్తి పేరు మియాంగ్, వాడు మీ అమ్మని చంపేసి సీక్రెట్ ప్లేస్కి వెళ్ళి కాలి మాయమైపోయాడు. వాడు ఎందుకని మీ అమ్మని చంపాడు అని ఎంక్వైరీ చేస్తే వాడు ఆల్రెడీ 2 సంవత్సరాల కిందటే చనిపోయాడు. మియాంగ్ని రోడ్డు మీద మీ అమ్మే యాక్సిడెంట్ చేసి చంపేసింది, అందుకనే వాడు పగ తీర్చుకోవడం కోసం ఆ విధంగా వచ్చి మీ అమ్మని చంపేశాడని తెలుసుకున్నాను. కేసుని పెద్దగా సీరియస్ తీసుకోలేదు, మాకు ఇలాంటి కేసులన్నీ సర్వసాధారణం అయిపోయాయి, అందుకనే కేసుని క్లోజ్ చేశానని అంటాడు. మరి ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేటర్ చైనా దొంగని కోమాలో ఉన్న మీసంగ్కి చూపిస్తారు. నిన్ను చంపింది వీడే కదా, వీడి మీద నీ ఒపీనియన్ ఏంటని అడుగుతారు. మీజోకి చాలా సైకోటిక్ పవర్స్ వస్తాయి. వాడిని చూసి చూడగానే వాడి మెడ విరిచి చంపేస్తుంది. ఇంకా మీజోంకి కూడా కోపం చల్లారిపోయిందని అనుకుంటారు. ఇంకా చనిపోయిన ఆ చైనా దొంగ యొక్క డెడ్ బాడీని ఒక సీక్రెట్ ప్లేస్లో పడేసి కేసుని క్లోజ్ చేస్తారు. మీజోంగ్ని జంగిల్లో ఉన్న ఒక డార్క్ ప్లేస్ తీసుకుని వెళ్ళి నీ పగ చల్లారింది కదా వెళ్ళిపోమని అంటాడు ఆ ఆఫీసర్. కానీ మీజోంగ్ కోపంతో ఎక్కడికో పారిపోతుంది. ఎక్కడికి పారిపోతుంది అన్నది ఆ ఆఫీసర్కి కూడా అర్థం కాదు. ఇంకా లేడీ స్పెషల్ ఆఫీసర్ అయిన లీసు డీప్గా దర్యాప్తు చేస్తే మీజోంగ్కి ఇంకో ఎల్ఐసి పాలసీ డబ్బు ఉంది. ఆ డబ్బు ఒక ఇన్స్పెక్టర్కి ఇచ్చింది అని తెలుసుకుంటుంది. ఎందుకని తనకి అంత డబ్బు ఇవ్వవలసి వచ్చిందని పూర్తిగా దర్యాప్తు చేస్తే రోడ్డు మీద తండ్రి కూతుర్ని వ్యాన్తో గుద్దడం వల్ల ఇద్దరు చనిపోయారని ఇన్వెస్టిగేషన్లో తెలుసుకుంటారు. ఇంకా వెంటనే ఆ ఇన్స్పెక్టర్ దగ్గరకు లీసు వెళ్తుంది. ముందుగానే అతను ఒక లెటర్ రాసిపెట్టి సూసైడ్ చేసుకుని చనిపోతాడు. ఆ లెటర్లో ఏముంటుందంటే, మీజంగ్ అనే అమ్మాయి తండ్రిని కూతుర్ని యాక్సిడెంట్ చేయడం వల్ల చనిపోయారు, అందుకుగాను ఆ కేసును క్లోజ్ చేయడం కోసం నేను 50 లక్షల రూపాయల లంచం తీసుకున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి లెటర్ రాసిపెట్టి చనిపోతాడు. ఇప్పుడు ఈ మీసన్కి అనుమానం వస్తుంది. ఇప్పుడు దాకా జరిగిన అన్ని డేట్స్ని డీకోడ్ చేస్తే మీసన్కి లాయర్ పట్టా వచ్చినప్పుడే జరిగి ఉంటాయి. మీసన్ తన సిస్టర్ కాల్ చేసి నాకు లాయర్ పట్టా వచ్చినప్పుడు నేనేమైనా తాగి ఉన్నానని అడుగుతాడు. అప్పుడు తన చెల్లి ఫుల్గా తాగి చిందరవందరగా వ్యాన్ నడుపుకొని ఇంటికి వచ్చామని చెప్తుంది. ఈ విషయం అమ్మ నీతో చెప్పొద్దని కూడా అనింది అని చెప్తుంది. ఒకసారి తను ఎప్పుడు ఏ బార్లో అయితే తాగుతాడో ఆ బార్కి వెళ్ళి కూర్చుంటాడు. తనకి ఒకటి ఒకటిగా అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఆ రోజు ఫుల్గా డ్రింక్ చేసి ఉంటాడు. తన ఫ్రెండు ఆ మీసంకి కాల్ చేసి మీ అమ్మ ఎంతో కష్టపడి నిన్ను ఇంతటి వాడిని చేసింది, తను చూస్తే బాధపడుతుంది, ఇంటికి వెళ్ళిపోమని అంటాడు. మీసంగ్ రియలైజ్ అయ్యి ఊగుతూ తూగుతూ రోడ్డు మీద నడుస్తూ ఉన్నప్పుడు సూపర్ మార్కెట్కి కూరగాయలు సప్లై చేసే బండి ఒకటి ఉంటుంది. ఆ బండి ఎప్పుడూ కూడా వాళ్ళ అమ్మే నడుపుతూ ఉంటుంది. తన పని తను చేయాలని అనుకుంటాడు.
ఆ రోజు వాళ్ళ అమ్మ పని తను చేయాలనుకుని ఆ బండిని ఇంటికి తెస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ చేసే పని తను చెయ్యాలి అని అనుకుంటాడు. ఆ టైంలో ఒక పాపను చూపిస్తారు. వాళ్ళ నాన్న ఫుల్గా డ్రింక్ చేయడం వల్ల వాళ్ళ నాన్న లేపుతూ ఉంటుంది. వాడు స్పృహలో ఉండడు. ఏడ్చుకుంటూ రోడ్డు మీదకి వస్తుంది. మీసంగ్ ఆ వ్యాన్తో తను గుద్దేసి చంపేసి ఉంటాడు. ఆ మత్తులో ఆ విషయం గమనించుకోడు. డైరెక్ట్గా వ్యాన్ని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. వాళ్ళమ్మ వీడు డ్రింక్ చేసి వ్యాన్ తీసుకుని వచ్చాడని అనుకుని మీసంగ్ని ఇంట్లో పడుకోబెట్టి వచ్చిన దారిలోనే ఏం జరిగిందో చూస్తూ వెళ్తుంది. ఒక పాప చనిపోయిందని అర్థమవుతుంది. అప్పుడే ఆ పాపను వెతుక్కుంటూ వాళ్ళ నాన్నగారు వస్తూ ఉంటాడు. వెంటనే మీజంగ్ అక్కడి నుంచి ఎస్కేప్ అవుతుంది. వాళ్ళ నాన్న కూడా మీజంగ్ని వెంటబడతాడు. అప్పుడు మీజంగ్ వాడిని డైవర్ట్ చేసే భాగంలో అతను యాక్సిడెంట్కి గురై చనిపోతాడు. దీని నిమిత్తం కేసు ఏదైనా అయితే లాయర్గా తన కొడుకు జీవితం నాశనం అవుతుందనే ఉద్దేశంతో ఎల్ఐసి డబ్బును తీసుకుని వెళ్ళి ఆ సిటీలో ఉన్న ఇన్స్పెక్టర్కి ఇచ్చి కేసుని మాఫీ చేస్తుంది. ఇప్పుడు తనకి న్యాయం జరగలేదు కాబట్టి పాప తండ్రి వచ్చి మీజోంగ్ని చంపేశాడు. అలాగే చంపేసి అతను కాలిపోయి మాయమైపోయాడు. ఇప్పుడు పాపని యాక్సిడెంట్ చేసింది మీసం కాబట్టి పాపకి న్యాయం జరగలేదు. అందుకనే ఆ పాప మీసం కోసం ఎదురు చూస్తుంది. ఇదంతా తలుచుకొని మీసం రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి తనకు తానే పడిపోతాడు. పెట్రోల్ కారిపోతూ ఉంటుంది. మీసం దగ్గరకు ఆ పాప వచ్చి నన్ను ఎందుకు చంపారు అంకుల్ అని అగ్గిపుల్లతో పెట్రోల్ అంటించబోతూ ఉంటుంది. అప్పుడే అక్కడకు మీజంగ్ స్పీడ్గా వచ్చి తన దగ్గర కూర్చుంటుంది. అప్పుడు మీజంగ్ ఆ పాపతో జరిగిన దానికి నన్ను క్షమించు, కావాలంటే నన్ను శిక్షించు, వాడిని వదిలేయమని పాప ముందు తల బాదుకుంటూ ఉంటుంది. అప్పుడు మీసం వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ జరిగిన దాంట్లో నాదే తప్పుంది, నీదేం తప్పు లేదు అని పాప ముందే బస్సు కాసి ఎదురుగా వెళ్ళిపోయి చనిపోదామని అనుకుంటాడు. అంతలో మీజంగ్ మళ్ళీ ఆ పాపను హక్ చేసుకుని ప్లీజ్ దయచేసి వాడిని వదిలిపెట్టు అని చెప్పి గట్టిగా హక్ చేసుకుని అడగడంతో యాక్సిడెంట్ మిస్ అవుతుంది. పాప మీజంగ్ ఇద్దరు కూడా ఖాళీ అక్కడి నుంచి మాయమైపోతారు. వాళ్ళిద్దరు ఆత్మలు మనసు ప్రశాంతమయ్యి అక్కడి నుంచి మాయమైపోతారు. మీసంగ్ వెంటనే మరుసటి రోజు కోర్టులో జడ్జి ముందు నేను తాగి కారు నడిపాను, అందుకుగాను ఇద్దరు చనిపోయారని కోర్టులో కేసు ఒప్పుకుంటాడు. మరి తల్లి కొడుకుని మొదట ఎందుకు చంపాలని అనుకుందని మీకు డౌట్ వస్తుంది కదా. ఆ రోజు రోడ్డు దాటుతున్నప్పుడు మీజంగ్ కొడుకుని పిలుస్తుంది. అది వినపడినా సరే మీసంగ్ లైట్ తీసుకుని మెల్లిగా వస్తూ ఉంటాడు. ఇండైరెక్ట్గా ఇదంతా జరగడానికి కారణం మీసంగే అని సింబాలిక్గా చూపించారు. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలనుకుంటే don't forget subscribe. Thanks for watching.